ట్రైన్ వస్తుంది, అక్కడ వాళ్ళంతా పక్కకు రావాలి, కుర్చీలు తీసేసేయాలి, లేవాలి. తర్వాత గురు ఉత్తరాముఖం, తర్వాత
పుంజులూరుపాడు గ్రామంలో 19/8/2024న శంకుస్థాపన జరిగి 6 నెలల్లో ప్రతిష్టా కార్యక్రమం పూర్తి చేసుకున్నందుకు గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరించిన ఆరణి రాంప్రసాద్ రెడ్డి గారికి, ఆరణి అనిల్ కుమార్ రెడ్డి గారికి, వారి దంపతులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కమిటీల కార్యదర్శి ఈ గుడిని ప్రోత్సహించిన మల్లికార్జున రెడ్డికి ధన్యవాదాలు. గ్రామంలో అందరూ సహకరించి ఒక మేజర్గా అమౌంట్ ఆరణి హరి రాంప్రసాద్ రెడ్డి, ఆరణి అనిల్ రెడ్డి, గ్రామస్తులు అందరూ కలిసి సహకరించి 6 నెలల్లో పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషం పడుతున్నాం.
ఉపాధ్యక్షులు అయ్యప్ప స్వామి కమిటీ పుంజులూరుపాడు. ముఖ్యంగా ఈ అయ్యప్ప స్వామి దేవాలయము కట్టాలనే సంకల్పము ఆర్న మల్లికార్జున రెడ్డిలో నుంచి వచ్చింది బయటికి. ఈ గ్రామంలో ఆయన సంకల్పం అనేది ఈ ఊళ్ళో అయ్యప్ప స్వామి దేవస్థానం కట్టాలని సంకల్పం వస్తే మా గ్రామ ప్రజలను అడిగాడు. అడిగితే ఎవరు కూడా కాదనకుండా గ్రామ స్థలాన్ని ఇచ్చేదానికి అందరూ ఒప్పుకొని అందరూ సహకారంతో ఆయన ఆధ్వర్యంలో అందరం పనిచేసాం కాబట్టి ఈ దేవస్థానము 6 నెలల్లో పూర్తి కావడం అనేది రికార్డు. అది మేము గర్వంగా చెప్పుకోగలం ఈరోజు. దీనికి ఈ సంకల్పానికి ముఖ్యంగా చెప్పాలంటే ఆర్న మల్లికార్జున రెడ్డి ఆయన యొక్క సంకల్పంతో అయ్యప్ప స్వామి ఆయన మా మీద ఉండి దీన్ని ముందుకు తీసుకొచ్చి లక్షణంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా అతి తక్కువ కాలంలో పూర్తి చేసినందుకు అయ్యప్ప స్వామికి మేము పూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఇంత ఖర్చు పెట్టి ఈ దేవస్థానాన్ని కట్టాలంటే చిన్న పని కాదు. ఇందుకు ఆర్ఎన్ఏ రాంప్రసాద్ రెడ్డి గారు, ఆర్ఎన్ అనిల్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ దంపతులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సహకారం మాకు ఉండబట్టి మేము అంత తక్కువ కాలంలో పూర్తి చేయగలిగామని మీకు అందరికీ ఈ గ్రామ కమిటీ తరఫున అయ్యప్ప స్వామి కమిటీని మీకు తెలియపరుస్తున్నాను. ఇట్లు మారు రాఘవ రెడ్డి, ఉపాధ్యక్షులు.
పూర్తిగా అందరూ సహాయ సహకారాలు అందించారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లు పుంజులూరుపాడు దేవస్థాన అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ.